Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాటి మన special recipe street style mirchi bajji. Mirchi బజ్జీని ఇలా చేస్తే పైన శనగపిండి క్రిస్పీగా క్రంచీగా, లోపల మిర్చి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చల్లారిపోయిన తర్వాత కూడా ఈ బజ్జీలు క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ మిర్చి బజ్జీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను 12-13 బజ్జీ మిర్చీలని తీసుకున్నానండి. అయితే ఈ మిర్చీలు మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియంగా ఉండేవి తీసుకుంటే బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తీసుకున్న మిర్చిని శుభ్రంగా కడిగి తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని తీసుకొని మిర్చి చివరన హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసి తీసివేయాలి. ఇప్పుడు మిర్చిని ఇలా మధ్యలోకి చీల్చుకొని లోపల ఉండే గింజలని తీసివేయాలి. ఇలాగే అన్ని మిర్చీలకి కూడా లోపల ఉండే గింజలని తీసివేసి ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం 5-6 రెబ్బల చింతపండుకి 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ని తీసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండు నుండి చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకోవాలి. చింతపండు గుజ్జు ఎంత చిక్కగా ఉంటే మిర్చికి స్టఫింగ్ అంత బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఉప్పుని వేసి బాగా కలుపుకోవాలి. స్టఫింగ్ ఇలా చిక్కగా ఉండేలా చూసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చింతపండు గుజ్జుని ఘాట్లు పెట్టుకున్న మిర్చిలోకి పైనుండి కిందికి ఇలా పల్చటి పొరలా రాసుకోవాలి. చింతపండు గుజ్జుని మరీ ఎక్కువగా పెట్టుకున్నా టేస్ట్ అంత బాగోదండి. ఇలా కొంచెం పెట్టుకుంటే చాలు. ఇలాగే అన్ని మిర్చీలోకి కూడా చింతపండు గుజ్జుని స్టఫ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు బజ్జీ కోసం మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. తరువాత ఇందులోకి బజ్జీలు క్రిస్పీగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిటికెడంత వంట సోడాని తీసుకొని బాగా కలుపుకోవాలి. కావాలంటే మీరు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వాముని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ బాగా బీట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా బీట్ చేసుకుంటే బజ్జీలు అంత బాగా పొంగుతాయి.
పిండి కన్సిస్టెన్సీ మరీ చిక్కగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా పొడవుగా ఉండే గ్లాస్లోకి తీసుకోవాలి. పిండిని ఇలా పొడవుగా ఉండే గ్లాస్లోకి తీసుకుంటే తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలని వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని ఇలా గ్లాస్లో డిప్ చేసుకుని ఎక్స్ట్రా పిండిని ఇలా గ్లాస్ అంచు నుండి సపరేట్ చేస్తూ మిర్చిని వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క వాయికి 3 లేదా 4 మిర్చీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బజ్జీలను ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు క్రిస్పీగా అయ్యి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసుకోవాలి. బజ్జీలను ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపలి వరకు చక్కగా వేగుతాయి. బయటికి తీసుకునే 1 నిమిషం ముందు బజ్జీలని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చల్లారిపోయిన తర్వాత కూడా బజ్జీలు క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇలాగే అన్ని బజ్జీలని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా మిర్చి పైన శనగపిండి పొర ఎంత పచ్చిగా వచ్చిందో. చివరగా పైనుండి కొద్దిగా గరం మసాలాని, చాట్ మసాలాని, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలని స్ప్రింకిల్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే street style mirchi bajji ready. మిర్చి బజ్జీని ఇలా చేసుకుంటే చల్లారిపోయిన తర్వాత కూడా ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.